Binnu Tech.
Hi friends, my name is Ramakrishna. మీరు చూస్తున్నారు Binnu Tech YouTube channel అండి. వాటి వీడియోలో వచ్చేసి మనకు దీని హౌస్కి వచ్చేసి నాలుగు కెమెరాలు ఇన్స్టాల్ చేస్తున్నాము. నాలుగు కెమెరాస్ వచ్చేసి ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి, కాన్ఫిగరేషన్ చేసుకోవాలని మొత్తం చూపిస్తాను అండి. ఇది ఒకటి వచ్చేసి మెయిన్ కెమెరా. ఇక్కడ ఏంటంటే గేట్కి వెళ్ళి వాళ్ళు వస్తున్నారు. అదేవిధంగా ఇది సందులకు అండి ఒక కెమెరా. సందులకంటే ఈ సందులకు ఇంకో డోర్ ఉంది కాబట్టి ఎవరు పోతున్నారు వస్తున్నారు దానికోసం అండి. మెయిన్ కెమెరా ఈ సందుల కెమెరాకు కవర్ అయ్యేటట్టు పెట్టాను. అంటే ఒక కెమెరా డ్యామేజ్ చేసినా ఇంకో కెమెరాలో అవుపడేటట్టు ఈ విధంగా ఇన్స్టాల్ చేసాము. అదేవిధంగా లోపల ఒక కెమెరా ఇన్స్టాల్ చేసాము. అంటే వీళ్ళు లోపల వచ్చేసి చిన్న షాప్ ఉంది, ఆ షాప్లో కూడా ఒక కెమెరా ఇన్స్టాల్ చేసాము అన్నట్టు. ఇది ఈ కెమెరా లోపల ఇది. ఇంకోటి వచ్చేసి కంప్లీట్ బయట పార్కింగ్ ప్లేస్కి ఒకటి పెట్టాను కెమెరా. మొత్తం ఇది వచ్చేసి నాలుగు హెచ్డి కెమెరాలు ఇన్స్టాల్ చేశాను వీళ్ళకు. ఇది వచ్చేసి పైన కంప్లీట్ ఫస్ట్ ఫ్లోర్లో సెటప్ పెట్టాను. ఈ విధంగా మనం బిఎన్సీలు వేసుకోవాలి.
ఇవి బిఎన్సీలు వచ్చేసి
బిఎన్సీలు వేసుకుంటున్నాం ఇప్పుడు నాలుగు కెమెరాలకు. ఈ బిఎన్సీలు ఏ విధంగా కలెక్షన్ ఇచ్చుకోవాలో మనం పూర్తి కంప్లీట్ ఒక వీడియో చేశాను. అంటే బిఎన్సీ ఏ విధంగా కలెక్షన్ ఇచ్చుకోవాలి, మూడు నాలుగు రకాల బిఎన్సీలు ఉంటే ఏ విధంగా కలెక్షన్ ఇచ్చుకోవాలని ఇంకో వీడియో చేసి పెట్టాను. మీ కింద అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న వీడియో లింక్ చూడండి. చూడకపోతే ఈ విధంగా మనకు నాలుగు కెమెరాస్కు నాలుగు బిఎన్సీలు వేసుకోవాలి. బిఎన్సీలు అంటే మూడు నాలుగు రకాలు ఉంటాయి. మనకు ఏది రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ అని ఏముండదు, మనకు మార్కెట్లో ఏది ఉంటుందో తీసుకొని పెట్టేసుకోవడమే బిఎన్సీలు. ఈ విధంగా అన్ని కెమెరాలకు బిఎన్సీ వేసుకున్న తర్వాత మనకు నీట్గా టేప్ వేసుకోవాలి. టేప్ ఏ విధంగా వేసుకోవాలంటే బిఎన్సీకున్న గ్రౌండ్కు టచ్ కాకుండా వేసుకోవాలి టేపు. మీ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా గ్రౌండ్ వచ్చేసి కింది సైడ్ ఇచ్చుకొని కొద్దిగా గ్రౌండ్కు సిగ్నల్కు నేను ఒక five inches five or three inches space ఇచ్చుకొని సిగ్నల్ పైన కలుపుకోవాలి. ఎందుకంటే మనకు టేప్ వేసేటప్పుడు ఇవి రెండు జాయింట్ కాకుండా చూసుకోవాలి. నీట్గా టేప్ వేసుకుంటే మనకు కెమెరాస్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా బిఎన్స్ను సిగ్నల్ తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మీరు చూడండి నీట్గా ఉంటుంది. నీట్గా వేసుకున్నప్పుడు మనకు లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఏదో అన్నమాతగా జాయింట్ వేసుకుంటే లైఫ్ ఉండదు, గీతలు గీతలు వస్తుంది, ఫ్లక్చుయేషన్ వస్తుంది. నీట్గా టేప్ వేసుకొని వెనక ఫోల్డ్ చేసుకొని టేప్ వేసుకోండి. చూడండి ఈ వీడియోలో మీకు ఏ విధంగా చూపిస్తున్నా ఈ విధంగా నీట్గా టేప్ వేసుకోండి. అంటే కొత్త వారికి అయితే ఈ విధంగా వేసుకోవాలి. మీరు రెగ్యులర్గా చేసే వాళ్ళకు మీకు అర్థమవుతుంది ఎట్లా వేస్తే ప్రాబ్లం అవుతుంది ఎట్లే అని మీకు అర్థమవుతుంది. ఈ విధంగా నీట్గా టేప్ వేసుకోవాలి. నీట్గా టేప్ వేసుకున్నాక మనకు తెలుసు కదా, three plus one plus minus connection ఇచ్చుకొని డీవీఆర్ ఆన్ చేసుకొని టైం డేట్ అన్ని సెట్టింగ్ చేసుకున్నాక ఈ విధంగా నాలుగు కెమెరాలు ఆన్ అవుతుంది. యాంగిల్స్ అన్ని సెట్ చేసుకున్నాక చూస్తున్నా కానీ ఫోర్ కెమెరాస్ కంప్లీట్గా ఇన్స్టాల్ చేసాము ఆ ఇంటికి. ఇది లోపలండి, ఇది గల్లీకి, అదేవిధంగా ఇది ఇది గల్లీ కోసము, ఇది కంప్లీట్ బయట అండి పార్కింగ్ కోసము. అదేవిధంగా ఇది ఇటు ఆపోజిట్ డైరెక్షన్లో ఫిట్ చేసాను, అంటే ఇంకో కెమెరాలో అవుపడేటట్టు ఫిట్ చేశాను. ఇది డోర్లకి లెవెల్ వస్తున్నది ఏంటని. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.